రవితేజ గారు మీరు చూస్తున్నారు, ఒక ఫ్రెండ్గా నటించారు. ఫస్ట్ విజయవాడ నుంచి స్టార్ట్ చేస్తే మనం ఒక ఫ్యాన్ ఫాలోయింగ్.
ఓహో, అన్నీ బాగా ఫాలో అయ్యారు ఈవిడ.
ఇప్పుడు మెగాస్టార్ ఓకే సార్.
రవి, నువ్వు విజయవాడ నుంచి బాంబేలో, బాంబే నుంచి కొన్నాళ్ళు విజయవాడ వచ్చావా?
స్కూలింగ్ అంతా అయిన తర్వాత విజయవాడ వచ్చాం.
స్కూల్ బాంబేలో అయిపోయింది.
మొత్తం అంతా అయిపోయిన తర్వాత విజయవాడ వచ్చాం.
తను నాతోటి ఆజ్కా గుండాలో చేశాడు, నా స్నేహితుడు, ఒక స్నేహితుడుగా. అప్పుడు ఆల్మోస్ట్ న్యూ కొత్తగా వస్తాడు.
కొత్తగా అప్పుడే వచ్చాను.
అప్పుడు చాలా ఇదిగా అవుతుండేవాడు. సరే బాస్ వేర్ is party అంటే అప్పుడు కూడా కొంత హిందీ యాక్టర్ మేము అంతా కలిపి మా హనీ హౌస్లో తీసుకొచ్చిన పార్టీ లాంటిది ఇచ్చేవాడిని.
పార్టీ ఇచ్చారు. అసలు నాకు అంటే ఇక్కడ చెప్పనా, నా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగటానికి మీకు పెరగటానికి కూడా చెప్తాను. ఈయన సుప్రీం హీరో. ఓకే, నేను వచ్చాను కొత్తగా అక్కడ. ఫస్ట్ నన్ను పిలిచి, నువ్వు కొంచెం మా బ్రదర్లా ఉంటావు, కొంచెం నాకు కళ్యాణ్కి ఇలాంటి పోలికలు ఉంటాయి కదా, నాకు కళ్యాణ్కి కొంచెం హెయిర్ స్టైల్ పోలికలు ఉంటాయి అనగానే నాకు అసలు మామూలుగా కాదు.
కళ్యాణ్ అని ఉండే అప్పుడు మరీ
అంటే నన్ను గుర్తించారు అనగానే కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది కదా. ఆ తర్వాత నన్ను కొన్నాళ్ళు ఈయన రకరకాల పేరుతో పిలుస్తుంటారు.
ఖచ్చితంగా.
ఈయన ఆ రవితేజ, ఆ సూర్యతేజ, అది కాదండి రవితేజ ఏదైనా ఒకటే అని ఈయన.
అంటే తేజ అనేది మా ఇంట్లో ఉంది కాబట్టి అది మాత్రం మారదు, దాని ముందు మారిపోతుండే రవియా రాజానా తేజానా ఇలా.
యా, సో అలా చూసుకుంటూ ఇంకా ఇంకా అక్కడి నుంచి ఇంకా
ఇంకా అన్నయ్య దగ్గరికి వచ్చేసరికి నిజంగా బ్రదర్ అండ్ నాకు బ్రదర్ అంటే నా తమ్ముళ్ళలాగా, ఒక పవన్ కళ్యాణ్ లాగా నాకు గుడ్ ఫీలింగ్ ఉంది.
ఇప్పుడు పక్క పక్కన చేసి ఒక స్టార్స్ లాగా చేస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఎస్ అసలు
What is that kick అసలు?
అంటే no words అండి, I can't express it.
How thankful you are?
అంత ఎంజాయ్ చేస్తారు. సినిమా చూస్తేనే తెలుస్తుంది ఆ కెమిస్ట్రీ కానీ, రొమాన్స్ కూడా అనొచ్చు మీరు,
రొమాన్స్
రొమాన్స్ కానీ అసలు మేము ఎంజాయ్ చేస్తూ చేసాం, మామూలుగా ఎంజాయ్ చేస్తూ చేయాలి అసలు.
సిమాన్స్ అంటాం, Cinema romance తెలుస్తుంది
Yeah yeah, great feeling. Yeah,
అంటే అంటే ఇందులో ఈ క్యారెక్టర్ ఒప్పుకున్న తర్వాత కథ అనుకుంటున్నప్పటి నుంచి కూడాను ముందు నాకే తెలుసు క్యారెక్టర్స్ ఎవరెవరు ఏంటి అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్ బ్రదర్ క్యారెక్టర్ 100% రవితేజనే మనసులో పెట్టుకుని రాసుకున్నాడు, రవితేజ అయితేనే బాగుంటుందని.
ఎస్పెషల్లీ.
అలా అనుకునేసరికి Raviteja గెస్చర్స్, Raviteja అగ్రెసివ్నెస్, Raviteja ఆ ఎనర్జీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేస్తుంటే మాకు రవితేజ తప్ప ఇంకోళ్ళు ఎవరు కనపడలేదు, ఇంకోళ్ళు ఎవరు అనుకోలేదు. అండ్ రవితేజ ఒప్పుకుంటాడు లేదా అనే దాని మీద ప్రొడ్యూసర్ కొంచెం అటు ఇటువంటి మొత్తం మీద ఏవైతే రవితేజ అకామిడేట్ చేయగలరని ఒప్పుకోవటం ఏంటి, మా సినిమా సగం సక్సెస్ అయిపోయింది. సెకండ్ హాఫ్ అద్భుతంగా వచ్చేస్తుంది తెలుసు మాకు. ఫస్ట్ హాఫ్ నేను తీసుకెళ్ళిపోతాను, సెకండ్ హాఫ్ రవితేజ వచ్చాడంటే మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్ వరకు తను నిలబెట్టుకెళ్ళిపోతాడు. నేను ఇంకా మాకేం గ్యారంటీ వచ్చేసింది. ఆ వచ్చినందుకు తను దాన్ని ఓన్ చేసుకుని ఆ పవర్ తోటి పవర్ఫుల్గా చేయటం, మా ఇద్దరి మధ్య ఉండే ఎనిమిటీ, ఆ స్టెప్ బ్రదర్స్ మధ్య ఉండే మన ఇదే
కొంచెం.
లేదు లేదు, చెప్పట్లేదు, మింగేశాను. యా, టామ్ అండ్ జెర్రీలో చిన్న గొడవలు పట్టడం అవన్నీ ట్రైలర్ కూడా చూపించావు, చెప్పొచ్చు.
యా, అది ఓకే, that is fine, అది ఫైన్.
yeah, దాని మీద చెప్పను నేను, అంతే. సో అట్లాగా బ్రదర్స్ మధ్య టామ్ అండ్ జెర్రీలాగా మేము కొట్టుకుంటున్నా సరే అండర్ కరెంట్గా ఉండే, నేను చెప్పను,
ఓకే,
మరి అది కూడా
మింగేశాను.
మళ్ళీ strong
చెప్పండి, strong emotion,
strong
emotions
very strong emotion.
Emotion, ఆ ఎమోషన్కి కంటి నీళ్లు పెట్టని వాళ్ళు ఉండరు, ఇది నేను చెప్పగలుగుతాను.
ఉండరు. ఇక్కడి నుంచి కామెడీలోకి వస్తే జంబలకిడి జారు మిఠాయా,
అది
అది అసలు ఎలా సార్, ఎలా సార్ అసలు లేటెస్ట్ థింగ్ మీరు క్యాచ్ చేసి అక్కడ చెప్పడం అనేది సూపర్ గుడ్.
ఇలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్లన్నీ కూడా నేను అప్పటికప్పుడు వేసేస్తుంటాను.
అంతే.
యా, ఒకసారి రే సారీ నాకు మా వాడు గన్ చూపిస్తాడు ఎక్కడో, నాకు సారీ చెప్పాల్సిందే, చెప్పాల్సిందే అన్నాను, గన్ చూస్తాడు. ఇప్పుడు ఎవడు అడిగాడు సారీ, అక్కర్లేదు. అయినా తెలుగులో నాకు నచ్చిన పదం ఒకటే ఒక పదం, అది సారీ అన్నది ఇంగ్లీష్ పదం అన్నా, ఇప్పుడు తెలుగు చేశారులే అనేవాడు అనేది.
ఈ మధ్య తెలుగు చేశారు.
అవన్నీ అక్కడక్కడ అనుకున్నవే, అవి అన్నీ script
Yeah, spot improvisation
Spot, oh
అని. శ్రీనివాసరావు రెడ్డి కూడా తెలియదు ఏంటన్నాడు అన్న, తెలుగు పదం అది ఇంగ్లీష్ పదం కదన్నా అంటాడు. నువ్వు అలా అను చాలు అనేసి ఇట్లాగా అప్పటికప్పుడు అనుకున్నవి చాలా ఉంటాయి.
spot improvisations.
రవితేజది ఒక చోట ఒక వాల్ పోస్టర్ సీన్ ఉంటుంది. ఆ వాల్ పోస్టర్లో ఏదో గుడ్డ ఇచ్చారు రోడ్డు మీద, ఆ గుడ్డతోటి తుడిచే కంటే లేదు అంటూ నేను నా పంచితో తుడిస్తే ఆ అందం వేరు, ఆ ఎఫెక్షన్ వేరు అంటూ పంచితో తుడిస్తే చేస్తే బాబీ బా మీరు చేస్తున్నారు అట్లా చాలా బాగుందని తను అంటాం అన్నాడు కదా అని నా తమ్ముడు అంటంలో తోటి హీరో, నాకు తోటి హీరో చేస్తున్నా సరే నేను అంతా ఇన్వాల్వ్ అయిపోతాను, అంత ఎలివేట్ చేయక్కర్లా, అయినా సరే అని ముద్దు పెట్టేవాడికి ప్రేమ కురిపిస్తుంటే నిజంగా బ్రదర్ అన్న ఫీలింగ్ లేకపోతే రవితేజ మీద నేను అన్నీ చేసేవాడు లేదో నాకు తెలియదు, కానీ అక్కడ చేశానంటే రవి మీద ఉన్న ప్రేమే. అదే అంటున్నాను, రవితేజ కాకపోతే ఇది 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 ఇంతగా ఆకట్టుకోదు ఈ సీన్. yeah, అవతల వాళ్ళు యాక్ట్ చేసేవాడు, నేను బాగా నటించేవాడిని.
Excellent, ఎంత బాగా చెప్పారు. I like that. బాగా చెప్పారు రవితేజ గారు. మీరు చెప్పాలి, మీరు కూడా బాక్సులు బద్దలయ్యాయి, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అన్ని వాడేశారుగా మా సర్వి, మా మెగాస్టార్.
నేను తందు వాడుకోవాలా, నేను వాడానుగా.
like idiot dialogue అయినా
అది ప్లాన్డా అన్ప్లాన్డా లేకపోతే అప్పటికప్పుడు అనుకున్నావా?
అది బాబీ
నో నో నో, అది బాగా అనుకున్నది, రాసుకున్నది, అనుకున్నది మాకు చెప్పాడు. చెప్పిన తర్వాత యా మాకు గుర్తున్న డైలాగ్ తన సినిమాలు ఈడియట్లోది, సరే నా డైలాగ్ బాగా పాపులర్, తను ఆ డైలాగ్ బాక్స్ బదులైపోతాయి అన్న ఇవన్నీ అనుకుని చేసినవి. But within the purview of the scenes, scene permissible వరకు దాన్ని అందంగా దాన్ని పొందుపరిచాడు. అందుకు మాకు ఇష్టమైంది. ఇంకో మరో మాట మాట్లాడు, the credit goes to Bobby.
ఇంకోటి ఏంటంటే నాకు చిన్న పోలీస్ ఆఫీసర్ పాత్రగా మీరు చాలా సీరియస్గా ఉండి కాళ్ళకు దండం పెట్టు అంటే ఈయన చక్కగా ఆ సీన్ ఉందండి అసలు, ఆ మూన్
అవన్నీ సూపర్ సీన్స్ అవన్నీ.
బాబాయ్ బాబాయ్ ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు అని తెలుసు కదా, ఏంటి మావాడు పెట్టిస్తాడు సరే అని ఆ లుంగి దించేసి ఆ చక్కా పట్టుకుని దించేస్తే షేక్ I mean దించేదే ప్రిపేర్ అయిపోతాడు.
వాక్ అది.
అయ్యి ఎక్స్పెక్ట్ చేస్తే ఆ పిల్ల దాడి వెళ్ళిపోతుంది. అక్కడ దెబ్బతిన్న ఎక్స్ప్రెషను, మళ్ళీ మావాడు చూస్తాడే అదొక చిన్న ఇన్సల్ట్ ఎక్స్ప్రెషను, ఇవన్నీ కవర్ చేసుకోవడానికి మళ్ళీ మూన్ వాక్,
ఒక మూన్ వాక్
అవును,
చిన్న వెర్రి అవడమే,
చాలా చాలా బాగుంది అది.
ఆ వెర్రితనాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడం అని. కానీ బాబీలో ఉండే బ్యూటీ ఏంటంటే అక్కడ ఒక మెగాస్టార్కి కాళ్ళు దండం పెట్టించకుండా ఒక character actor as per character ఇదే, కానీ ఎక్కడో మా ఫ్యాన్స్ Chiranjeevi పెట్టదా అనేది ఉంటుందన్నది యాజ్ ఏ ఫ్యాన్గా తను గ్రహించాడు. కాబట్టి మాంటేజెస్లో మళ్ళీ కథానుసారంగా అమ్మాయికి నేను మా పేటకు వచ్చినప్పుడు అమ్మాయికి పెళ్లి బట్టలు పెడతాను, మీన్ చీరను అది పెడతాను, కుంకుమ అది. ఆ అమ్మాయి తీసుకొచ్చి కాళ్ళ అక్కడ దండం పెట్టించాడు. ఇది దీంతో సాటిస్ఫై చేశాడు.
అది భలే ఉంది అది.
ఒకటి అమ్మాయి క్యారెక్టర్ కూడా, ఎస్ అమ్మాయి క్యారెక్టర్ కూడా మంచిది, వీళ్ళిద్దరి యొక్క మంచి కోరుకుంటుంది, వీళ్ళు కలవాలని కోరుకుంటుంది అని మా ఇద్దరికి పడకపోయినా అతని భార్య మా ఇద్దరి బాగోగులు కోరుకుంటుంది అన్నది ఎస్టాబ్లిష్
యా, కలిస్తే బాగున్ను. యా.
నా జీప్లో తీసుకెళ్ళడం.
అయింది. ఎస్, ఆ తర్వాత అందుకనే ఆపి తీసుకెళ్దామండి ఇంటికి అని చిన్న బావగారి మీద ఉండే ప్రేమ గాని కానీ అమ్మాయి వ్యక్తం చేయటం, అదొక క్యూట్ లిటిల్ క్యూట్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా లబ్జుగా.
నైస్.
సో అలాగా ప్రతిదీ రౌండ్ ఆఫ్ చేసుకుంటూ ఒక పెద్దని అందం తీసుకొచ్చాడు.